नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक।
హైదరాబాద్ పాతబస్తీ ఫలక్నుమా రైల్వే స్టేషన్ సమీపంలోని అల్ జుబేల్ కాలనీ వద్ద ఓ వ్యక్తి గంజాయి అమ్ముతున్నాడని విశ్వసనీయ సమాచారం మేరకు బండ్లగూడ పోలీసులు వెళ్లి పరిశీలించగా ఓ వ్యక్తి అనుమానాస్పదంగా కనిపించడంతో ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకొని విచారించగా అతని పేరు జమీల్, బీహార్ నుండి ట్రైన్లో గంజాయి తెచ్చి విక్రయిస్తున్నట్టు తేలింది. అతన్ని బండ్లగూడ పోలీసులు అదుపులోకి తీసుకొని అతని వద్ద నుండి తొమ్మిది వందల యాభై గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకొని కేసు నమోదు చేసుకొని విచారిస్తున్నామని తెలిపారు.
నిన్న ఆ, సుమారుగా సాయంత్రం టైంలో మాకు ఒక నమ్మదగిన సమాచారం మేరకు ఫలక్నుమా రైల్వే ట్రాక్ పక్కన ఆ, అల్జుబెల్ కాలనీ ఏరియాలో ఆ, వెళ్ళి నేను మరియు మా టీంతో పాటుగా వెళ్ళి ఆ, సెర్చ్ చేయగా ఒక వ్యక్తి అనుమానాస్పదంగా తిరుగుతుండు. వెంటనే మేము చెక్ చేయగా అతని వద్ద ఆ గంజాయి ఉన్నట్టుగా మాకు తెలిసింది. తదుపరి పంచాయతీదారుల్ని పంచాసుని పిలిపించి వారి సమక్షంలో సెర్చ్ చేసి ఆ, సుమారుగా తొమ్మిది వందల యాభై గ్రాములు గంజాయి ఉన్నట్టుగా తెలిసింది. వెంటనే అతన్ని అప్రహెండ్ చేసుకొని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి కేసు నమోదు చేసి ఆ, తదుపరి విచారణ చేస్తున్నాం.
గతంలో
ప్రస్తుతానికి ఇన్వెస్టిగేషన్ పర్పస్ టైంలో ఇనిషియల్ స్టేజ్లో ఉంది కాబట్టి తదుపరి ఏదన్నా ఉంటే మీకు తెలియజేస్తాను.
సార్, ఇవాళ ఎప్పటి నుండి చేస్తారు సార్ మీరు ఇక్కడ గంజాయి?
గంజాయి
గంజాయి బిజినెస్ ఎప్పటి నుండి చేస్తారు?
అతను ఇప్పుడు మాకు చెప్పింది ఏంటంటే రీసెంట్గా వచ్చినట్టుగా, బీహార్ నుంచి ఇక్కడికి పనికి వచ్చినట్టుగా, ఆ వచ్చేటప్పుడు అక్కడి నుంచి తీసుకొచ్చినట్టుగా చెప్పిండు. ఇంకా దీన్ని ఎప్పటి నుంచి చేస్తుండ్రు, దీని వెనక ఎవరెవరు ఉన్నారు, ఆ, ఎంతమంది ఉన్నారు అనేది కూడా మేము ఇన్వెస్టిగేషన్లో తెలుస్తాం.
మా దగ్గర ఎప్పటి నుండి ఉన్నారు సార్ ఇక్కడ? లోకల్.
సుమారుగా టూ మంత్స్ బ్యాక్ వచ్చినట్టు చెప్తుండు. ఆ, అతనితో పాటుగా మేము రూమ్ కూడా చెక్ చేసిన ఎవరు లేరు. మరి ఇంకెవరన్నా ఉన్నారా ఏంది అనేది కూడా మేము ఇన్వెస్టిగేషన్లో డీటెయిల్గా తీసుకుంటాం.
బీహార్ నుండి ఏ విధంగా తెస్తారు సార్?
ఆ బీహార్ నుండి అక్కడ రైల్వే స్టేషన్లో గుర్తులేని వ్యక్తి దగ్గర కొనుక్కొని తీసుకొని రైల్వే ద్వారా తీసుకొచ్చినట్టుగా చెప్తాను.